Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బస్సు ప్రమాదం సంఘటనను పరిశీలించిన హోంమంత్రి అనిత. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలో మిట్ట మధ్యాహ్నం చైన్ స్నాచింగ్ కలకలం. తెలంగాణలో ఆర్టీఏ అధికారులు విస్తృత తనిఖీలు. నాగుల చవితి రోజు అద్భుత దృశ్యం, శివలింగంపై నాగుపాములు. సుల్తానాబాద్ పోలీసుల ఆధ్వర్యంలో రక్తదానం. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీశైలం డ్యాం సమీపంలో కేవీ స్విచ్ యార్డ్ వద్ద చిరుతపులి సంచారం. గత 2 రోజులుగా కుక్కలపై దాడి చేస్తూ చిరుతపులి సంచారం. భయాందోళనలో స్విచ్ యార్డ్ సిబ్బంది. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలో మిట్ట మధ్యాహ్నం చైన్ స్నాచింగ్ కలకలం. హైదరాబాద్ నుండి ఉప్పల్ సెవెన్ హిల్స్ కాలనీలో రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్న మహిళ మెడలో 4 తులాల గొలుసు లాక్కొని పారిపోవడానికి ప్రయత్నించిన దొంగ. మహిళా కేకలు విని దొంగను వెంబడించి పట్టుకుని దేహశుద్ధి చేసిన స్థానికులు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ప్రకటించారు. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు విడిచిన అమరవీరుల కుటుంబాలకు తగిన న్యాయం అందజేయలేకపోయినందుకు ఆమె బహిరంగంగా క్షమాపణలు తెలియజేశారు. ఉద్యమంలో సుమారు 1200 మంది అమరులు ఉన్నట్లు అనేకసార్లు చెప్పారు. ఈ అమరులు ఆశయాలు వచ్చిన తెలంగాణలో ఎంతవరకు నెరవేరాయో ఆలోచించాలని వారు అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు మాత్రమే 500 అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు, సహాయాలు అందించగలిగామని ఆమె తక్కువగా జరిగిన న్యాయంపై బాధ వ్యక్తం చేశారు.
కొనసాగిన ఆనాడు చాలా సందర్భాలలో మిగతా అమరవీరుల కుటుంబాలకు ఎవరికైతే డబ్బులు అందలేదో వారికి ఇంకో రూపంగా డబ్బులు ఇవ్వాలని అంతర్గత వేదికల మీద అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. కానీ ఇవాళ నేను మనస్ఫూర్తిగా అమరవీరుల కుటుంబ సభ్యులకు, అమరవీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు చేతులెత్తి నమస్కరించి క్షమాపణ కోరుతా ఉన్నా. ఎందుకోసమంటే ఆనాడు నేను మీకోసం కొట్లాడినా కానీ ఇంకా గట్టిగా కొట్లాడేది ఉంటుంది, సాధించుకునే వరకు మీకోసం కొట్లాడేది. ఇవాళ నేను కోరేది ఒకటే, మనం ఉద్యమం డబ్బుల కోసం చేయలే, మన ఉద్యమం మనకు ఉద్యోగాలు రావాలని చేయలేదు, తెలంగాణ యావత్తు బాగుండాలి, అందరం బాగుండాలని చేసినాం. కాబట్టే ఇవాళ ఇక్కడ ఈ పవిత్రమైనటువంటి గడ్డ సాక్షిగా, ఈ అమరవీరుల స్తూపం సాక్షిగా నేను ప్రమాణం చేస్తూ ఉన్నాను. ప్రతి అమరవీరుల కుటుంబాలకి, 1200 మంది కుటుంబాలకి, కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రతి అమరవీరుల కుటుంబానికి కోటి రూపాయలు ఈ ప్రభుత్వం నుండన్నా ఇప్పిస్తాం, లేకపోతే ఈ ప్రభుత్వం మార్చి వచ్చే ప్రభుత్వంతోనైనా ఇప్పిస్తామని ఈ సందర్భంగా నేను అమరవీరుల కుటుంబాలకు వారి యొక్క పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ ఆదేశాల మేరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్ష పదవిని గౌడ సామాజిక వర్గానికి చెందిన పోషాల పద్మకి ఇవ్వాలని కాంగ్రెస్ హైకమాండ్ కు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గట్టు రమేష్ గౌడ్ మాట్లాడారు.
అన్న దీంట్లో తీయమ్మా.
ఒక్క నిమిషం.
గట్టు రమేష్ గౌడ్ మాట్లాడుతున్నా నేను. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. ఈరోజు కార్యక్రమంలో తెలంగాణ ఈరోజు కార్యక్రమం తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదేశానుసారం, నా పేరు గట్టు రమేష్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. నేను వరంగల్ జిల్లాలో తెలంగాణ గౌడ సంఘం నుండి కక్కెల శ్రీనివాస్ గౌడు సమీక్షలో గౌడులందరూ ఏకమై కార్పొరేటర్ పోషాల పద్మక్క గారికి తెలంగాణ గౌడ సంఘం గతంలో ఆమె 5 సంవత్సరాలు తెలంగాణ గౌడ సంఘంలో పనిచేశారు. పోషాల పద్మ గారికి డిసిసి అధ్యక్ష పదవి ఆమె గౌడుల విషయంలో మనోధైర్యాన్ని నింపి ఆమె గౌడులకు చాలా అండగా ఉండే అలాంటి గౌడ మహిళకు మనం ఎందుకు సహకారం చేయొద్దు అనే ఆలోచనతోటి రాజకీయంలో పాల్గొన్నప్పుడు కులాన్ని మర్చిపోయే రోజులు అలాంటిది అట్లా కాకుండా కులంతో అండగా ఉంటూ ఇవాళ కులము ఎందుకు రారు అని చెప్పేసి మాకు అందరికీ తెలిసిపోయింది. ఆమెకు ఖచ్చితంగా డిసిసి అధ్యక్ష పదవి రావాలని కోరుకుంటూ అందరినీ మమేకం చేసుకుంటూ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కక్కెర శ్రీనివాస్ గౌడ్ కానీ, కోయడ ప్రవీణ్ గౌడ్ కానీ, మోడెం యాదగిరి గౌడ్ కానీ, చలమల్ల సత్యనారాయణ గౌడ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు జిల్లాలో ఉన్నటువంటి పాలకుర్తి శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, మేధావులు నర్సంపేట నియోజకవర్గం నుంచి కానీ వేముల రాజు, ప్రవీణ్ గౌడ్, వీళ్ళందరూ పేరు పేరున వీళ్ళు చాలా వరకు ఇప్పుడు ఏంది అని అంటే కొంతమంది మేము ఉన్నాం, కానీ ఇంకా బలగం చూస్తే జిల్లాలో విస్తృతంగా మాకు గట్టి పట్టుదల ఉన్నది. మేము గతంలో కూడా ఆరేలి బుచ్చయ్య గారు రెండు సార్లు ఎమ్మెల్యే కూడా పనిచేశాడు. 2 సార్లు పనిచేసి 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు అంటే మా వరంగల్లో ఉన్నటువంటి బలం అనేది కూడా మీరు గ్రహించాల్సిన పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ గౌడ్ కానీ, తర్వాత ఆ నటరాజన్, మీనాక్షి నటరాజన్ గారు కానీ గమనించవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా ఒక గౌడ మహిళ ఒక ఈ విధంగా మనకు బీసీలకు ఏమిస్తాను ఏమిస్తాను అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నాం, మేము అన్ని ఇస్తున్నాం అనే విధంగా అంటున్నారే కానీ అమలు చేయడం లేదు. ఈ వరంగల్ పోరుగడ్డ మీద పోశాల పద్మక్క గారికి డిసిసి అధ్యక్ష పదవి ఇవ్వకపోతే మేము నిరంతరం ప్రతి క్షణం మేము ఖచ్చితంగా గవర్నమెంట్ తోటి పోరాటం చేసి మాకు పోశాల పద్మక్క గారికి ఖచ్చితంగా డిసిసి అధ్యక్ష పదవి రావాలని మేము అందరం కలిసి కట్టుగా ఉన్నాము. రాకపోతే మాత్రం మేము ఖచ్చితంగా హైదరాబాద్ కానీ సీఎం లెవెల్లో కూడా మేము గట్టి ప్రయత్నాలు చేస్తామని మేము అనుకుంటున్నాం. మా కార్యాచరణ కూడా ఈ రోజు నుండి గట్టిగా తీవ్ర స్థాయిలో మేము ఉంటుందని మేము అందరం ఏకమైనాము. మరి బీసీలకు ఏమి ఇచ్చిండ్రు? మనకు అరెలి బుచ్చయ్య ఉన్నప్పుడు ఆయన రెండు పర్యాలు ఎమ్మెల్యే అయ్యిండు. తర్వాత మాచర్ల జగన్నాథం కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన ఒక ఎమ్మెల్యే కూడా గెలిచిండు అని అంటే సామాజికంగా గౌడ కులం ఎంత ఏ విధంగా ఉండే, ఎంత గట్టితనంగా ఉండే అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన విధానాన్ని మీరు చూడాల్సిన పరిస్థితి. అంటే గౌడ సమాజంలో గౌడులను రానియకుండా ఒక 68 డివిజన్లలో కూడా కార్పొరేట్ టికెట్ విషయంలో.
నకిలీ మద్యం కేసులో ఐవీఆర్ఎస్ కాల్స్పై వైఎస్ఆర్సీపీ పార్టీ ఫిర్యాదు. నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు ప్రస్తావిస్తూ ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడంపై ఫిర్యాదు. డీజీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, లీగల్ సెల్ ప్రెసిడెంట్.
సార్, ఇది సైబర్ క్రైమ్ సంబంధించి ఇన్ఫాక్ట్ ఏం జరిగిందంటే ఇక్కడ కల్తీ మద్యం కేసు ఒకటి జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాంట్లో భాగంగా అంతా తెలుగుదేశం వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, అదంతా ఒక అయితే దాంట్లో జోగి రమేష్ గారిని పర్సనల్ గా టార్గెట్ చేశారు. ఒక జనార్దన్ రావు అనే అతను ఒక వీడియో రిలీజ్ చేశారు, అది అనఫిషియల్. ఆ వీడియోను ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా జోగి రమేష్ గారికి యాట్రిబ్యూట్ చేస్తూ చాలా వ్యక్తిగతమైన ప్రతిష్ట ఇవన్నీ దెబ్బతీసే విధంగా రిలీజ్ చేశారు. దానికి సంబంధించి ఇది సమగ్రమైన దర్యాప్తు జరపాలా, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఆ సర్వీస్ ప్రొవైడర్స్ ఇవన్నీ మాస్టర్ కాల్స్ డీజీ అంటే సైబర్ క్రైమ్స్ కాబట్టి సిఐడి కంట్రోల్లోనే ఉంది కాబట్టి ఇమీడియట్ గా కేసు
లోపల కనబడింది, బయట కనబడింది.
కర్నూలులోని శేషన్న నగర్ గంగాభవాని టెంపుల్ యందు ఆలయ కమిటీ సభ్యులు, కర్నూలు జిల్లా గంగపుత్ర సంఘం నాయకులు, ఆంధ్రప్రదేశ్ బెస్త సంక్షేమ సంఘం అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్స్గా ఎన్నికైనటువంటి ప్రజా వైద్యశాల మల్లికార్జున గారు, టీజీ రమేష్, భాస్కర్, రామాంజనేయులు వీరికి అమ్మవారి విశేష పూజ చేసి ఆలయ పురోహితుల ఆశీస్సుల అనంతరం ఘనంగా సన్మానించారు. ఉమ్మడి జిల్లా డైరెక్టర్స్ ఇందులో భాగంగా వాళ్ళు మాట్లాడుతూ అన్ని జిల్లాలకు బెస్త సోదరులకు సంక్షేమ నిధులు అందుతాయని, కూటమి ప్రభుత్వం అన్ని వేళలా అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. డోన్ పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 29 లక్షల రూపాయలు విలువైన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన యువ నాయకులు గౌరవనీయులు శ్రీ కోట్ల రాఘవేంద్రారెడ్డి గారు. ఈ సందర్భంగా కోట్ల రాఘవేంద్రారెడ్డి గారు మాట్లాడారు. వరంగల్ జిల్లా దౌర్భాగ్య స్థితిలో ఎంజీఎం ఆసుపత్రి. ఒక బెడ్డులో ఇద్దరు పేషెంట్లు ఉండడమే కాకుండా ఒకే సిలిండర్ ఇద్దరిద్దరికి ఒకేసారి ఉపయోగించడం జరుగుతుంది. ఇద్దరు చిన్నారులకు ఆక్సిజన్ సిలిండర్తో తరలిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు పేషెంట్లను తరలించేందుకు పేషెంట్ కేర్ దయమ్మ వారు లేకపోవడంతో పిల్లల పరిస్థితి విషమంగా ఉండడం వల్ల తమ తల్లిదండ్రుల సిలిండర్ను తీసుకుని వైద్య పరీక్షలకు వెళ్తున్న వైనం.
లెక్కే చేయట్లేదు. ఆయన రామంటే.
ఆట ఉండిపోయింది.
వాళ్ళు లేరా అమ్మ? కంపౌండర్లు వాళ్ళు ఎవరు లేరా?
రాలే, అక్కడనే ఉండిపోయిండు.
ఆ?
రాలే, అక్కడనే ఉండిపోయిండు.
చిన్న పిల్లలు కదా వాళ్ళు.
ఎవరు రాలేదు.
ఎలాగ?
ఎక్స్రాకు బయట పంపించారు. నిన్న తీసుకొచ్చి ఈడ తీద్దామని మిషన్ చెడిపోయిందని ఇవాళ అప్పుడు తీసుకెళ్లారు.
మిషన్ పని చేస్తలేవా?
అప్పుడు వచ్చింది, చేయలే మిషన్ పని. కొంచెమే వేసి పంపించారు.
ఇది కూడా ఇద్దరికి సరిపోనే సరిపోదు లాస్ట్.
సీరియస్ కానీ బయట పంపించి.
గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ముఖ్య అతిథులుగా ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆటోలు, కార్లు, బైక్స్లు తనిఖీలు చేశారు. Vehicles checking, bikes, cars, autos, vehicle checking, bikes park, without helmet వాళ్ళకి vehicle, two wheeler vehicle fine చేశారు. హెల్మెట్ లేని వాళ్ళకి మొబైల్ తీసుకొని హెల్మెట్ పెట్టుకుని రమ్మన్నారు. హెల్మెట్ లేని వాళ్ళకి ఫైన్ వేశారు. వెహికల్స్, మోటార్ వెహికల్స్ చెక్ చేస్తారు. ఇంకా ఈ కార్యక్రమంలో traffic CI Rajeswararao, traffic SI Harishekar, traffic constable తదితరులు పాల్గొన్నారు.
వాడు తిట్టకుండా నీ పని ఏంటిది? వాడిని సాక్షి అలాంటప్పుడు
గోదావరి.
గోదావరిఖని విలేకరి సమావేశంలో రక్షణపై నిర్లక్ష్యం చేస్తున్న 11 ఇంక్లైన్ అధికారులపై చర్యలు తీసుకోవాలి టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి అన్నారు. ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యమని మేనేజ్మెంట్ చెప్తూనే ఆచరణలో కార్మికులను ఇబ్బంది పెట్టి లేదా ఒకవైపు చిత్రహింసలు గురి చేసినటువంటి విధానంగా వేధించినటువంటి పరిస్థితిలో మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నది కాబట్టి దాన్ని 11 ఇంక్లైన్ కార్మిక వర్గమంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది టీబీజీకేఎస్ ఖండిస్తూ ఉంది. అదే సందర్భంలో ఉత్పత్తి అంటే రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిని తీయాలనేటువంటి అంశాన్ని మొదలుకొని మరీ లక్షణాలు అంటేనే ఇవాళ గాలి, నీరు కానీ అక్కడున్నటువంటి పరికరాలకు సంబంధించినటువంటి దాన్ని సప్లై చేయాల్సినటువంటి పోయి ఇవాళ కార్మిక వర్గానికి సంబంధించినటువంటిది ఉత్పత్తిని ప్రామాణికంగా పెట్టుకొని మేనేజ్మెంట్ వ్యవహరిస్తున్నది అని అన్నారు.
నాణ్యత కలిగినటువంటి పరికరాలు, పనిముట్లు లేకపోవడం అయితేంది, అలాగే ఇంకా ఇతరత్ర మెషినరీ ఇష్యూస్ కానీ ఇవన్నీ జరుగుతుంటే కూడా ఈరోజు యాక్సిడెంట్ జరిగినటువంటి దాన్ని కూడా నమోదు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి యాజమాన్య చర్యల్ని ఖండించినటువంటిది ఏఐటిసి ఐఎన్టీయూసీ. ఈరోజు RG1 విషయంలో చూసినట్లయితే ఇంకా GDK 11 ఇంక్లైనటువంటి హై టెక్నాలజీ, హై మిషనరీని ఉపయోగిస్తున్నటువంటి యాజమాన్యం అక్కడ రక్షణ అనేదే లేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. మనందరికీ తెలిసిందే, అక్కడ ప్రమాదాల పరంపర కొనసాగుతూ అనేక మంది హాస్పిటల్కి వచ్చే క్రమంలో చనిపోతుంటే అంబులెన్స్ని ఆందోళన చేసినటువంటి సందర్భంలో అంబులెన్స్ను ఏర్పాటు చేయడం అయితేంది. ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్పిటల్లో సరైనటువంటి వైద్య ఆరోగ్య సంబంధించిన చర్యలు సరిగా లేక చనిపోయినటువంటిది అయితేంది. ఇక మైన్ విషయంలో చూసినట్లయితే యాక్సిడెంట్లు నమోదు చేయకపోగా ఏదో ఉచితంగా మస్టర్లు ఇస్తామని భ్రమ పెట్టడం అయితేంది. లేదా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, ఏజెంట్, మేనేజర్లు, ఇంకా కింది స్థాయి కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ కార్మికులను భయకంపితులను చేస్తూ, భయాందోళనకు గురి చేస్తూ, ప్రశ్నించే వాడిని శిక్షించేటువంటి విధానాన్ని కొనసాగిస్తూ, సర్క్యులర్లను కూడా విభేదిస్తూ, అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేయాల్సినటువంటి వాటిని చెయ్యకుండా లేదా ట్రాన్స్ఫర్ వచ్చినటువంటి వాళ్ళని రిలీవ్ చేయకుండా ఇష్టారీతిన మాట్లాడుతున్నటువంటి చర్యలు. సంవత్సరాలు 18-20 సంవత్సరాలు ఒక అధికారి ఒకే చోట తిష్ట వేసినటువంటి క్రమం అయితేంది, దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి పై అధికారులు అయితేంది. ఇలా కార్మికుల యొక్క అన్ని విషయాలపైన అవగాహన కలిగి ఎవరిని ఎట్లా బెదిరించాలి అనేటువంటి యూనియన్ల సహకారంతో వాళ్ళకి సర్ఫేస్లో కొంత జాబ్ కల్పిస్తూ ఇతర కార్మికులని భయకంపితులను చేస్తూ చివరికి నేను యాక్టింగ్ చేసినటువంటి యాక్టింగ్ మస్టర్లను కూడా నమోదు చేయకుండా వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తులకే ప్రమోషన్లు కట్టబెట్టేటువంటి విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి RG1లో ఉన్నటువంటి GDK 11 incline యాజమాన్యాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలే కొనసాగించినట్లయితే తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు
సుల్తానాబాద్ పోలీస్ సర్కిల్, సుల్తానాబాద్, కాల్వ శ్రీరాంపూర్, పోత్కపల్లి, ఎలిగేడు, జూలాపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలోని పోలీస్ సిబ్బందితో పాటు యువత పాల్గొని రక్తదానం చేయగా పోలీస్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తాన్ని సేకరించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ అనేక సందర్భాలలో రోడ్డు ప్రమాదాలు సంభవించినప్పుడు రక్తం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, రక్తాన్ని దానం చేస్తే ఆపద సమయంలో మరొకరి ప్రాణాలు కాపాడిన వారవుతారని, యువత సన్మార్గంలో ప్రయాణించి శాంతి భద్రతల పరిరక్షణకు పాటుపడాలని అన్నారు. నియమ నిబంధనలు పాటిస్తే ఎలాంటి ప్రమాదాలు సంభవించవని, పోలీసులకు ప్రజలకు మధ్య సత్ప్రవర్తన కలిగి ఉండాలని, తద్వారా సమాజం శాంతి మార్గంలో ఉంటుందని పేర్కొన్నారు. ప్రజలకు సేవలందించడంలో అమరులైన వారి స్మారకార్థం వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం మృతి చెందిన పోలీస్ అమరవీరులకు 2 నిమిషాలు మౌనం పాటించారు. పోలీస్ వారోత్సవాల సందర్భంగా రక్తదాతలకు Godavari urban society Lions Club వారు ఎనర్జీ డ్రింక్స్ ను అందించారు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదో మనము ఇంటికాడ అంటే మన పిల్ల భార్య తీసుకోవడం జరిగింది. వారికి నిమిషం 2 నిమిషాలు వారికి అమరవీరులకు మనము మౌనం పాటిద్దాం.
అదే నవ్వమని చెప్పారు సార్, అట్నే లక్ష్మణ్.
రాబోయే కాలంలో కూడా ఎంతో మంది కూడా చనిపోయినటువంటి వీరులు ఉన్నారు. వారి సేవలను కార్యక్రమంలో పాల్గొంటారు.
రాజగోపాల్ గారిని ప్రసంగించాల్సింది. అందరికీ నమస్కారం. అవుతుంది కానీ ఆ రక్తం అయితే లేదు కనుక రక్తదానం అనేది అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరికంటే ముఖ్యంగా రక్తదాత మీరందరూ కూడా నా వందనాలు.
పోలీస్ సిబ్బందికి వారందాన శిబిరానికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఎవరైనా దానం చేస్తే వారి బ్లడ్ ను ఇంకొకరికి మళ్ళీ ఆపదలు ఉన్న వారికి.
ప్రతి సంవత్సరం అమరవీరుల వారోత్సవాలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 3 రోజులుగా గోదావరిఖని సబ్ డివిజన్లో 2 చోట్ల, తర్వాత నిన్న పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో, అదేవిధంగా ఈరోజు సుల్తానాబాద్ సర్కిల్ పరిధిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మంచి స్పందన వస్తూ ఉన్నది. ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి రక్తదానం చేయడానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క అభినందనలు.
రక్తదానం చేయడం అనేది మనము ఇతరుల ప్రాణాలు కాపాడడం కోసం ఉపయోగిస్తాము ఆ రక్తాన్ని. అంటే మనము ఇతరులకు ప్రాణదానం చేసినట్టు. సో ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అదేవిధంగా సమాజంలో శాంతి భద్రతలు మంచిగా మెయింటైన్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసులకు సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క బాధ్యతను నిర్వర్తించాలి. పోలీసులు 24 గంటలు మీ సేవలో ఉంటారు. సో వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉన్నట్టయితే, వాళ్ళు మీరు పోలీసులు ప్రజలు కలిసి పనిచేసినట్టయితే సమాజంలో మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కడనైతే శాంతి భద్రతలు బాగుంటాయో అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, లయన్స్ క్లబ్ వారికి, పోలీసులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.